నాయుడుపేట MB News. గురుకులాన్ని తనిఖీ చేసిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. పాఠశాల అశుభ్రత నిర్వహణ చూసి కలెక్టర్ చలించిపోయాడు. నాయుడుపేట గురుకుల పాఠశాలలో విద్యార్థుల పరిస్థితి ఇంత దయనీయమా అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అస్వస్థతకు గురైన ప్రతి విద్యార్థిని పలకరించి ఆరోగ్యం గురించి వాకబు చేశారు. అస్వస్థతకు గల కారణాలను విశ్లేషించారు. ప్రధానంగా పారిశుద్ధ్య లోపం, ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జనలు, మరుగుదొడ్లు సరిగ్గా లేకపోవడం, కలుషిత నీరు, కలుషిత ఆహారం ప్రధాన కారణాలుగా తెలుస్తుందని ఆయన అన్నారు. పిల్లల ఆహార విషయంలో ఇక్కడ సిబ్బంది భద్రతా లోపాలు తేటతెల్లమవుతున్నట్లు ఆయన వ్యక్తం చేశారు. ఇందుకు నైతిక బాధ్యతగా ప్రిన్సిపల్ దాదాపీర్, వార్డెన్ విజయభాస్కర్లను తక్షణమే విధుల నుండి తొలగిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. అలాగే నిన్న విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయాన్ని బయటకు పొక్కకుండా దాచిపెట్టినందుకు మరికొంతమంది ఉద్యోగులపై క్రమశిక్షణ రహిత్య చర్యలు తీసుకున్నట్లు ఆయన తెలియజేశారు. మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా, అలాగే పాఠశాల మరుగుదొడ్లను, తరగతి గదులకు మరమ్మతులకు జరిగే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం రెసిడెన్షియల్ స్కూల్లో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో మనకి నిన్నటి నుంచి చాలా ఇక్కడ సుమారుగా ఐదు వందల ఇరవై పైచిలకు పిల్లలు ఉన్నారు. అంటే strong sanction strength eight eighty, but పిల్లలు యాజ్ ఆఫ్ now join అయింది ఐదు వందల ఇరవై మంది ఉన్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి కొంత ఐదారు మందికి కొంతమందికి వాంతులు, ఎక్కువ మందికి విరోచనాలు రావడం జరిగింది. రాత్రికి చాలా ఎక్కువ మంది పిల్లలకి వా విరోచనాలు రావడం మొదలుపెట్టింది. సుమారుగా మనకి ఇప్పుడు మాట్లాడేటప్పటికి కూడా దగ్గర దగ్గర నూట పదహారు మంది పిల్లలకి విరోచనాలతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఈ నూట పదహారు మంది పిల్లలందరినీ కూడా మనము నాయుడుపేట ఏరియా హాస్పిటల్, అదేవిధంగా సూళ్ళూరుపేట ప్రాంతీయ వైద్యశాల, అదేవిధంగా గూడూరు ఏరియా హాస్పిటల్ కూడా రాత్రికి రాత్రి అర్లీ మార్నింగ్ అవర్స్లో షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరి పరిస్థితి కూడా బాగానే ఉంది. ఒక ఇద్దరిది కొంచెం ఎక్కువ సూపర్విజన్ కావాల్సిన వాళ్ళని మాత్రం జీజీహెచ్ గూడూరు నుంచి జీజీహెచ్ నెల్లూరుకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పరిస్థితి అదుపులోనే ఉంది. ఇక్కడ కూడా పిల్లలందరికీ కూడా ఇక్కడ ఎవరైతే మిగతా పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్క ఇక్కడ సుమారుగా ఏడెనిమిది డాక్టర్లు పెట్టాము. ముప్పై మంది ఎమ్మెల్యేహెచ్పీలందరినీ కూడా పెట్టి ప్రతి ఒక్క వాళ్ళకు కూడా ఓఆర్ఎస్ ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఎక్కువ ఎపిసోడ్స్ ఉన్నాయో విరోచనాలు వాళ్ళకి ఐవి ఫ్లూయిడ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ సంఘటన సంబంధించి మాకు ఇప్పుడు విచారణ ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాను. విచారణ చేస్తే పారిశుద్ధ్యం లోపము, అదేవిధంగా నిన్న మధ్యాహ్నం వండింది కూడా రాత్రి తినడం కొంతమంది పిల్లలు, అదేవిధంగా ఇంకొంతమంది పిల్లలు వాళ్ళ సన్ నిన్న సండే కాబట్టి కొంతమంది బయట నుంచి కూడా ఏదో ఫుడ్ తెచ్చుకొని తినడం జరిగింది. చూస్తే ఖచ్చితంగా మన ఏదైతే రెసిడెన్షియల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ ఉందో ఇక్కడ వాళ్ళదైతే ఖచ్చితంగా అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ ఉన్నాయనే చెప్పాలి. అదేవిధంగా ఈ సంఘటన సంబంధించి మనకి సీఎం ఆఫీస్ నుంచి కూడా వాకప్ చేస్తున్నారు. పరిస్థితి అంతా వాళ్ళకు కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ గౌరవ మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారు కూడా ఉదయాన్నే నాకు ఎప్పటికప్పుడు కాల్ చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు ఫోన్ ద్వారా. వీలైతే ఆయన కూడా వస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన నాతో పాటు నాయుడుపేట ఎమ్మెల్యే గారు, మన సూళ్ళూరుపేట ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మార్నింగ్ నుంచి, ఇన్ఫ్యాక్ట్ నైట్ నుంచి కూడా వాళ్ళంతా సిచ్యువేషన్ అంతా పర్య పర్యవేక్షిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇంత ఈ జ ఈ సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం, ఇంతమంది పిల్లలు అఫెక్ట్ అవ్వడం అనేది. అందుకనే ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్, అదేవిధంగా హాస్టల్ వార్డెన్ వాళ్ళిద్దరిదైతే ల్యాబ్స్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు వార్డెన్ కూడా విత్ ఇన్ the స్కూల్లోనే ఉండాలి, కానీ ఉండట్లేదు. అందుకని వాళ్ళిద్దరిని ఇమీడియట్గా విధుల నుంచి తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ చేరవేయడంలో కొంచెం డిలే చేశారో హెల్త్ సూపర్వైజర్ వాళ్ళ మీద కూడా క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా ఫుడ్ అయితే ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్ బయట నుంచి ఫుడ్ వండించి పెట్టడం జరుగుతుంది. వాటర్ కూడా అర్లీ మార్నింగ్ నుంచే మున్సిపల్ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా ఎప్పటికప్పుడు శానిటేషన్ చేస్తూ ఆర్ఓ వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కేసులు రాకుండా కూడా మొత్తం హెల్త్ టీమ్స్ అంతా కూడా డిప్లాయ్ చేస్తున్నాం. మొత్తం హాస్పిటల్ అంతా కూడా శుద్ధపరిచి ఎక్కడ ఎటువంటి కేసెస్ రాకుండా చూసుకొని చేయడం జరుగుతుంది. చాలా మంది పేరెంట్స్తో, తల్లిదండ్రులు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పి ఉన్నారు మన హాస్టల్ది. దాన్ని కూడా పై అధికారులకి కన్సర్న్ హెచ్ఓడి వీళ్ళకి కూడా చేరవేయడం జరిగింది. పరిస్థితి అయితే ప్రస్తుతానికి కొంచెం మార్నింగ్ నిన్న నైట్ అర్లీ మార్నింగ్ అంటే అదుపులో ఉంది. ఇంకా ఫర్దర్ యాక్షన్
సార్, గతంలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా జరిగాయి, తనిఖీలు జరిగాయి. అలాగే ఇది కూడా నీరు గారిపోద్దని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. దీని మీద తనిఖీలు ఏమన్నా అయిపోతున్నారా?
లేదండి, లేదు. ప్రస్తుతానికి ప్రిలిమినరీగా అయితే ఈ నలుగురు మీద చర్యలు తీసుకోవడం అది మీకు చెప్పాను. ఖచ్చితంగా డీసీఓ స్థాయి అధికారి, అదేవిధంగా రెవెన్యూ స్థాయి అండ్ డిపిఓ వీళ్ళ ముగ్గురిని ఇమ్మీడియట్ గా కమిటీ వేసి పూర్తి స్థాయిగా ఇది ఒక్కటే కాదు మిగతా అన్ని రెసిడెన్షియల్ హాస్టల్స్ లో కూడా ఎలా ఉన్నాయి, శానిటేషన్ పారిశుద్ధ్యం ఎలా ఉంది, అదేవిధంగా వంట చేసే ఏరియా ఉంది, బాత్రూమ్స్ ఎలా ఉన్నాయి, అన్ని అక్కడ నీళ్లు వస్తున్నాయా లేదా, తాగునీళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారు, అది ఆర్ఓ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక కమిటీ వేసి అండ్ then already alert చేయడం జరిగింది. ఎందుకంటే వర్షాల వల్ల కూడా మనకి చాలా చోట్ల పారిశుద్ధ్యం అనేది కొంచెము ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. సో అధికారులకు కూడా మరొకసారి అప్రమత్తం చేసి అన్ని హాస్టల్స్లో కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆల్ యాక్టివిటీస్ పిల్లలందరికీ ఆరోగ్యం బాగుండేలాగా చూసుకునే విధంగా చర్యలు తీసుకుంటాం.